అనంత్ డైమండ్స్ నుంచి అండి. అనంత్ డైమండ్స్ వచ్చేసి మన జూబ్లీ హిల్స్ లో స్టోర్ ఓపెన్ చేయడం జరిగింది.
హ్మ్.
అదే విధంగా అనంత్ డైమండ్స్ నుంచి ప్రతి ఒక్కరికి అంటే నిత్య పూజా విధానం పుస్తకాలు అనేది ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం అన్నమాట.
ఫోన్ ఉందా నీకు?
ఈ పుస్తకం వల్ల యూజ్ ఏంటంటే మనం ఒక్కొక్క ఫెస్టివల్ కి ఒక్కొక్క దేవుడి పుస్తకం తీస్తూ ఉంటాం కదా, అట్లా కాకుండా ఈ పుస్తకంలో మా ఓనర్ గారు అందరికి సంబంధ అందరి దేవుడికి సంబంధించి ఒకటే పుస్తకం అష్టోత్తరాలు శతనామాలు అన్ని ప్రింట్ చేసి ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది జరుగుతుంది.
ఆపేద్దాం లేకపోతే
అది సార్, ఇది ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం ఈరోజు.
ఆహా! ఓ అంటే ఎందుకోసమని?
జస్ట్ సొసైటీ కోసం అంతే, వేరేం లేదు. ఇది యూస్ఫుల్ బుక్ అన్నమాట.
అట్లనా?
మీరు యూస్ ఓపెన్ చేసి చూడండి.
హ్మ్.
మీరు చూసినట్లయితే మొత్తం అందరి దేవుళ్ళకి సంబంధించి అన్ని బుక్స్, అందరి అన్ని మంత్రాలు అనేవి దీనిలో ఉంటాయి అన్నమాట. అంతే. పూజ చేసుకోవడం ఎలా, మనం ఎలా లైక్ ఏ దేవుడిని ఎలా ప్రార్థించవచ్చు, ఏ మంత్రాలు ఉంటాయి, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, మనకు తెలియనివి కూడా దీనిలో చాలా ఉంటాయి అన్నమాట.
ఆహా! హ్మ్. హ్మ్. ఆహా!
పెళ్లి పనులు ఎలా చేసుకోవాలి, పెళ్లి పనులు ఎలా స్టార్ట్ చేసుకోవచ్చు, ఎలా అంటే లైక్ ఎలా చూసుకోవచ్చు అనేది కూడా అన్ని దీనిలో ఉంటాయి అన్నమాట.
హ్మ్. ఓకే. ఓకే సార్. మీ పేరు సార్?
నా పేరు భార్గవ్ అండి.
మీ పేరు? చెప్పండి. మీకు ఇవన్నీ పంపిణీ చేస్తున్నారు గదా! అంటే దీనివల్ల మీకు లాస్ ఏమి అనిపియదా?
అంటే వారనమా ఎండి సార్ అందరికి అందజేయాలని ఈ ప్రోగ్రామ్ దీని గురించి పెట్టారు సార్.
ఓకే. ఆ!
ఇన్ని ఇన్ని దేవుళ్ళ గురించి ఇన్ని పేజీల్లో ఉంటది.
ఆ! ఆ!
యాభై నాలుగు దేవుళ్ళ గురించి ప్రతి దేవుడి గురించి ఉంటది.
ఆ!
ప్రతి దేవుడి గురించి ఉన్న పక్క పేజ్ నెంబర్ కూడా ఉంటది.
ఆహా! Okay. Okay. Thank you so much. అంటే ఇవన్నీ ఫ్రీగానే సర్వ్ చేస్తున్నారా?
అవును సార్, ఫ్రీ అనేది.
ఓకే. ఓకే. చేసాం.
అన్న ఒక్క నిమిషం.
ఫ్రీగా బుక్స్ పంపిణీ. పూజ బుక్స్.
అలా అన్న ప్లీజ్ అన్న అన్న మీ బుక్ ఏంటి?
చెప్పండన్న.
యాక్చువల్లీ ఇది మాకు కావాల్సింది. ప్రతి ఒక్కళ్ళు కూడా అలాగే తీసుకుంటారు కూడా. ఈ బుక్ వాల్యూ తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా అదే విధంగా తీసుకుంటారు.
ఈ బుక్ వాల్యూ చాలా వాల్యూ అండి. ఎందుకంటే దీంట్లో చాలా మంత్రాలు ఉంటాయి.
హ్మ్.
మనం ఎలా రూమ్ ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి, ఎలా ఉండాలి. కానీ ఈ బుక్ తీసుకొని పొద్దున్నే మీరు చదవారండి, నాలుగు గంటలకి లేచి చదివినారనుకోండి, మీకు మైండ్ ఫ్రెష్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. అందరూ దేవుళ్ళు ఉన్నారు.
కుమార్ గారు, మీరు ఈ బుక్ తీసుకున్నందుకు ఎలా ఫీల్ అయితున్నారు?
ఈ బుక్ ఇది కోట్లు పెట్టినా కూడా నీకు జ్ఞానం రాదు, ఈ బుక్ లో ఉన్నంత జ్ఞానం రాదు.
హ్మ్.
అందుకని పెద్దోళ్ళు అన్నారు ఏమని, చినిగిన చొక్కానన్నా తొడుక్కో, ఒక మంచి పుస్తకం కొనుక్కో అనేసి.
హ్మ్. హ్మ్. వాహ్! వాహ్!
ఏమని అర్థం? పుస్తకం కొనుక్కుంటే ఏమవుద్ది?
హ్మ్.
చదువుకుంటాం, చదివితే ఏమవుద్ది? జ్ఞానం వస్తుంది.
ఆ!
నాలెడ్జ్ వస్తుంది.
కాబట్టి ఈ బుక్ చదివితే నీకు జ్ఞానం వస్తుంది.
ఓకే.
పెళ్లి కాని వాళ్ళకి ఈ బుక్ చదివితే పెళ్లి అవుతుంది.
Okay sir.
ఒకవేళ పెళ్లి అయిన వాళ్ళు కానీ ఈ బుక్ చదివితే ఏమవుద్ది? కాపురం సక్రమంగా సజావుగా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ బుక్ కొనుక్కోవాలి, చదువుకోవాలి.